Prabhas.
Actually, I'm like this because of all the food he's fed me. <laughs>
Prabhas mass action గురించి, కామెడీ టైమింగ్ గురించి, ఆయన యాక్టింగ్ గురించి మనందరికీ తెలిసిందే. పాత్ర ఏదైనా అలవోకగా ఎలాంటి మొహమాటం లేకుండా చేసేస్తాడు. కానీ ఇదంతా ఆన్ స్క్రీన్లో మాత్రమే. ఇక పబ్లిక్ ప్లేస్లో అయితే చాలా సిగ్గుపడుతుంటాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే.
There was like full catering service, feeding everyone. And for those who know him well, that he feeds from the heart.
సినిమాలో కనిపించే హీరో, బయట కనిపించే ప్రభాస్ ఇద్దరు ఒకటే అంటే నమ్మడం కష్టం అబ్బా. ఎందుకంటే డార్లింగ్ చాలా ఇంట్రోవర్ట్. బాహుబలి సినిమా నుంచి మూవీ ప్రమోషన్స్ ఈవెంట్లో కాస్త మాట్లాడుతున్నాడు డార్లింగ్. ఇక తాజాగా జరిగిన kalki ప్రీ రిలీజ్ ఈవెంట్లో డార్లింగ్ పడిన కష్టాలు చూస్తే మీ పొట్ట చెక్కలవ్వాల్సిందే. బాక్స్ ఆఫీస్ కింగ్ అంటే టక్కున గుర్తొచ్చే పేరు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్. బాహుబలి సినిమాతో pan India movie lovers favourite హీరోగా మారిపోయాడు. ఈ మూవీలో డార్లింగ్ యాక్టింగ్, లుక్, స్టైల్ ప్రేక్షకులను ఫిదా చేశాయి. దీంతో డార్లింగ్ సినిమాల కోసం ఇప్పుడు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. అలాగే ప్రభాస్తో సినిమా తీసేందుకు సౌత్ టు నార్త్ దర్శక నిర్మాతలు క్యూ కట్టారంటే డార్లింగ్ క్రేజ్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. లవ్ స్టోరీస్ అయినా మాస్ యాక్షన్ అయినా ప్రభాస్ యాక్టింగ్ గురించి తెలిసిందే. కానీ బిగ్ స్క్రీన్పై ప్రభాస్కు రియల్ లైఫ్ డార్లింగ్కు చాలా డిఫరెంట్. బాహుబలి, సలార్ వంటి సినిమాలో నట విశ్వరూపం చూపించిన ప్రభాస్ బయట మాత్రం ఇంట్రోవర్ట్. ఇంట్రోవర్ట్ ప్రభాస్ ఇది అందరికీ తెలిసిందే. ఇక నిన్న ముంబైలో జరిగిన kalki ప్రీ రిలీజ్ ఈవెంట్లో అమితాబ్, కమల్ హాసన్, deepika padukone, ప్రభాస్ హాజరవగా రానా దగ్గుబాటి హోస్ట్గా వ్యవహరించారు. స్టేజ్పై వీరందరినీ కూర్చోబెట్టి తనదైన స్టైల్లో క్వశ్చన్ వేశాడు రానా. ఈ క్రమంలో స్టేజ్పై ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. ఇందుకు సంబంధించిన విజువల్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ మొహమాటం చూసి తెగ నవ్వేసుకుంటున్నారు ఫ్యాన్స్. స్టేజ్పై రానా ప్రశ్నలు అడుగుతున్న సమయంలో ఒక కుర్రాడు వచ్చి అందరికీ మైక్స్ ఇస్తున్నాడు. ముందుగా దీపికాకు మైక్ ఇచ్చి ఆ తర్వాత ప్రభాస్ చేతిలో మైక్ పెట్టాడు. మైక్ తీసుకుంటూ డార్లింగ్ ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ చూస్తే నవ్వాగదు. మైక్ పట్టుకుంటే మాట్లాడమంటారేమో అని వెంటనే పక్కనే ఉన్న దీపికకు మైక్ ఇవ్వాలని చూశాడు. అప్పటికే దీపిక చేతిలో మైక్ ఉండిపోయింది. మరో పక్కన ఉన్న కమల్ హాసన్కు మైక్ ఇవ్వాలనుకున్నాడు. కానీ అప్పుడే కమల్కు మైక్ ఇవ్వడంతో ఇక తప్పదన్నట్లు మైక్ చేతిలో పట్టుకుని కూర్చున్నాడు డార్లింగ్. అంతకుముందు స్టేజ్పై దీపిక పక్కన నిలబడిన ప్రభాస్ అమితాబ్ మాట్లాడుతున్నప్పుడు తెగ సిగ్గుపడిపోయాడు. ఇందుకు సంబంధించిన వీడియో షేర్ చేస్తూ పాన్ ఇండియా స్టార్ అయినా ఎప్పటికీ డార్లింగ్ సాదా సీదానే, స్టార్డమ్ ఉన్న సింపుల్ క్యారెక్టర్ అంటూ కామెంట్లు చేస్తున్నారు.